Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనల్ని మనల్ని కొంతమంది కామెంట్స్ ద్వారా అడగడం ఏంటంటే, ఫ్రెండ్స్ మనకి ఇంటికన్నా చాలామంది అడుగులు లెక్కిస్తారు కదా మేస్త్రులు. అదే అడుక్కి ఇప్పుడు మన ఉండే ఏరియాని బట్టి త్రీ హండ్రెడ్ ఎట్లా ఉంటుంది కదా, అట్లా పూర్తిగా మనకి కంప్లీట్ కాకుండా నేను ఓన్లీ స్లాబ్ వరకే కట్టించుకుంటాను, స్లాబ్ హైట్ వరకు కట్టుబడి కట్టించుకొని అలా ఉంచుకుంటాను, మిగతా తర్వాత చేయించుకుంటాను. ప్రజెంట్ అయితే కట్టుబడి వరకే చెప్తున్నాను. స్లాబ్ హైట్కి మన ఇల్లు కట్టి వదిలేసినందుకు ఎంత ఖర్చు అవుతుంది అట్లా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే స్లాబ్ కట్టుబడి వరకే అని మనకి స్లాబ్ వరకు పైన ఒక స్లాబ్ వేసుకొని దాని వరకు కట్టుబడి కట్టుకొని కింద బేస్మెంట్ కట్టాలి, ఆ తర్వాత ఆ స్లాబ్ హైట్ కట్టుబడి స్తంభాలు స్లాబ్ వేయాలి. ఒక ఇల్లు ఒక ఫ్లోర్ కంప్లీట్ అవ్వాలంటే కన్ఫామ్గా. అయితే ఫ్రెండ్స్, మనకి అడుక్కు మూడు వందలు తీసుకుంటున్నారు అంటే కంప్లీట్గా ప్లాస్టింగ్ అరమర్లో కంప్లీట్గా. ఎలివేషన్ అయితే అందులో ఉండదు, తెలుసు కదా మీకు, ఎలివేషన్ సపరేట్ పడిద్ది. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి ఉండడం జరిగింది మన హౌస్ కన్స్ట్రక్షన్ గురించి. లేబర్ కాంట్రాక్ట్కి ఇస్తే ఎలా ఉంటుంది, మెటీరియల్ కాంట్రాక్ట్కి ఇస్తే ఎలా ఉంటుంది, అడుగుల లెక్క ఎలా ఉంటుంది, అలాగే మనకి గుత్తాబేరం ఎలా ఉంటుంది, అన్ని వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. కాకపోతే ఈ వీడియో అనేది ఓన్లీ స్లాబ్ హైట్కి కట్టి వదిలేసినందుకు మనకి ఎంత ఖర్చు అవుతుంది అంటే మెటీరియల్తో కాకుండా ఓన్లీ మేస్త్రి ఖర్చు వరకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇందులో. ఎందుకంటే మీ ఇంటి సైజును బట్టి ఉంటుంది అది, మెటీరియల్ ఖర్చుతో మనం చెప్పడం కుదరదు. ఒక మేస్త్రికి అయితే చెప్తున్నాను అడుగుల లెక్క ఎలా పడుద్దు, అది కూడా అడుగుల లెక్కే. మిమ్మల్ని ఒక మేస్త్రి స్లాబ్ హైట్కి కట్టి వదిలిపెట్టడానికి అడుగుల లెక్క వేసుకొని కడతాడు. అయితే మినిమం మనకి ఒక ఇల్లు కట్టాలి అంటే ఫ్రెండ్స్, మనకి కింద గోతుల దగ్గర నుంచి రాడ్ బెండింగు, సెంటరింగు, ఐరన్ ఈ ఖర్చు అయినవి మొత్తం బయటికి వెళ్ళిపోయి వేరే వాళ్ళు తినే మేస్త్రి తినే కావు కాబట్టి అవి కూడా మేస్త్రికి సంబంధం ఉంటుంది. ఒక మేస్త్రి ఆ రాడ్ బెండింగ్ చేపిస్తాడు అడుగు లెక్క తీసుకున్నందుకు, సెంటరింగ్ అతందే, కింద గోతులు తీపిస్తాడు, అలాగే స్లాబ్ బంటాను స్లాబ్ అంతా సెట్ చేసి స్లాబ్ పోసే అప్పచెప్పే మీ బాధ్యత మొత్తం మేస్త్రికే ఉంటుంది దానికి. అలాగే ఏదన్నా పరంజా కర్రలు కావాలన్నా ఇంటికి తనే తెచ్చుకుంటాడు, ఇదంతా ఉంటుంది. అయితే మనకి కింద బేస్మెంట్ దగ్గర నుంచి రాడ్ బెండింగు, సెంటరింగు, ఈ ఖర్చు అంతా బేస్మెంట్ ఖర్చు ఇదంతా ఉంటుంది కాబట్టి మనకి స్లాబ్ హైట్ కట్టుబడి కట్టి వదిలేయడానికి మినిమం మనకి అడుక్కు వచ్చేసి మూడు వందలు ఉంది అనుకోండి ఫ్రెండ్స్. అడుక్కి మనం మొత్తం కంప్లీట్గా మూడు వందలు వేసుకుంటాం, ఎలివేషన్ కాకుండా ఏ ఇంటికైనా స్లాబ్ టు స్లాబ్ ఏరియా ఎంత ఉందో పైన కొలుచుకొని మన వరకు అడుక్కు మూడు వందలు వేసుకున్నాం అనుకోండి. వన్ పర్సెంట్ తీసేసి మన స్లాబ్ హైట్ కట్టుబడి కట్టి వదిలేసినందుకు మినిమం టూ హండ్రెడ్ అనేది ఉండడం జరుగుతుంది కన్ఫామ్గా కట్టుబడి కట్టి వదిలేసినందుకు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఖర్చు మొత్తం ఇక్కడే ఉంది కదా, మనం స్లాబ్ వేసేసి స్తంభాలు పోసేసి కింద బేస్మెంట్ కట్టి కట్టుబడి స్లాబ్కి అంటించి కట్టే వరకు ఇక్కడే చాలా వర్క్ ఉంటుంది. అంటే మూడు వంతులు మనకి మూడు వందలు ఉంటుంది, అందులో రెండు వంతులు కన్ఫామ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మినిమం అడుక్కు రెండు వందలు ఉంటుంది అలా కట్టి వదిలేసినందుకు. వన్ పర్సెంట్ అనేది ప్లాస్టింగ్ అరమరలో చేస్తారు ఫ్రెండ్స్ మేస్త్రి పని కంప్లీట్గా. ఓకేనా? అలాగే చాలామందికి ఫ్రెండ్స్ ఇటువంటి డౌట్స్ ఏదన్నా ఉంటే మన ఛానల్లో నేను కింద మన సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే జాయిన్ బటన్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ జాయిన్ మీద క్లిక్ చేస్తే త్రీ నైంటీ నైన్ ప్లాన్ వస్తుంది ఫ్రెండ్స్. అది మీరు ఆ ప్లాన్ ఎంచుకొని మెంబర్షిప్లో జాయిన్ అయినట్టయితే ఫ్రెండ్స్, మనకి మీకు డైరెక్ట్ కొన్ని కొన్ని విషయాలు కామెంట్ ద్వారా ఇలాగే వీడియో ద్వారా వ్యక్తం చేయలేము ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని కూడా మినిమం అయితే ఎవరైనా సరే కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఇప్పుడు నన్ను చాలామంది మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళు చాలా సేవ్ అవుతున్నారు. ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకునే ముందు మా వీడియోస్ నచ్చాయి, మా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది, మన పర్ఫార్మెన్స్ నచ్చి మన ఫాలో అయినందుకు వాళ్ళు సేవ్ అవుతున్నారు కన్ఫామ్గా. అలా మన మెంబర్షిప్లో జాయిన్ అయ్యి మూడు వందలతో మన మూడు వందలు అదే త్రీ నైంటీ నైన్ ప్లాన్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లాన్ చేసుకుంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి కట్టే ఇంటికి మనం ఇటువంటి జాయిన్ అయ్యి చిన్న సలహా అంటే ఏ సమస్య వచ్చినా సరే మనం కాల్ చేస్తే మనం రిప్లై ఇస్తే వాళ్ళకి చాలా సేవ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైనా సరే త్రీ నైంటీ నైన్ ప్లాన్ అనేది ఎంచుకోండి, మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీ కొత్త ఇల్లు కట్టుకునే ముందు మీరు చాలా లక్షల కోట్లు ఖర్చు పెట్టి కట్టుకుంటారు కాబట్టి నేను మీరు మన ప్లాన్లో మన మెంబర్షిప్లో జాయిన్ అయితే మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే నేను అవైలబుల్లో ఉంటా. మీరు జాయిన్ అయిన తర్వాత మీకు నెంబర్ అనేది రావడం జరుగుతుంది, నా కాంటాక్ట్ నెంబర్ అనేది కన్ఫామ్గా. ఇప్పుడు చాలామంది కాల్ చేస్తున్నారు, అలా ఫేక్ అట్లా ఏం ఉండదు ఇది, ఓకేనా? ఇది నిజాయితీగా ఉండే ఛానల్. మీరు పే చేస్తే నా కాంటాక్ట్ నెంబర్ రావడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే మెంబర్షిప్లో జాయిన్ అవుతారో వెంటనే నాకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. నా గూగుల్ యాడ్సెన్స్లో మీరు యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అది నేను చూసుకుంటాను. మీరు చేసిన అమౌంట్ అనేది కూడా యూట్యూబ్ మెంబర్షిప్లో జాయిన్ అయిన అమౌంట్ కూడా నాకు అనేది కూడా నాది పూర్తిగా నాకు వచ్చే అమౌంట్ కాదు, యూట్యూబ్ తీసుకుంటుంది సగం సగం అనేది నాకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మెంబర్షిప్లో జాయిన్ అయితే ఓకేనా? అందుకనే ఎవరైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వన్ మంత్ ప్లాన్ ఇది, వన్ మంత్ వరకు కూడా మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆ ప్లాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఏదన్నా ఇంకా సమస్య డౌట్ ఉంటే మళ్ళీ మెంబర్షిప్లో జాయిన్ అయితే మళ్ళీ మీకు మెంబర్షిప్లో ఉన్నంతకాలం కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడం జరిగిద్ది. మనం ఇచ్చే సలహాలు అనేవి మీకు ఉపయోగపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో కేవలం స్లాబ్ హైట్కి కడితే మనకి ఎంత అవుతుంది, మినిమము త్రీ హండ్రెడ్ ఉంది కంప్లీట్గా. కట్టుబడి వరకు అయితే రెండు వందలు టూ హండ్రెడ్ అయితే అవడం జరుగుతుంది. మిమ్మల్ని మేస్త్రి అడిగిన కూడా ఇదే విధంగా లెక్కేసుకొని మిమ్మల్ని అడుగుతాడు ఫ్రెండ్స్. ఓకేనా? సరే friends, thanks for watching. Bye bye.